Welcome to nine V news. నా పేరు సుమలత.
పొగాకు వాడడం అనర్ధాలపై అవగాహన మరియా నివాస్ high school principal sister Deepti metro ఉదయం పొగాకు వల్ల కలిగే నష్టాలపై అవగాహన కలిగించేందుకు శిలువగిరి మరియా నివాస్ హై స్కూల్ ముందుకొచ్చింది. ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి నందిగామ పురవీధుల్లో అవగాహన ర్యాలీని నందిగామ రైతుపేట నుండి సీఎం రోడ్డు మీదుగా గాంధీ సెంటర్ వరకు నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సిస్టర్ దీప్తి మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. పొగాకు నిషేధించడానికి కార్యక్రమాల ద్వారా అమలు పరిచిన ప్రభుత్వం పిలుపునిచ్చిందని, అందులో భాగంగా రెండు వేల ముప్పై కల్లా మన దేశం మొత్తం పొగాకు లేని దేశంగా మారాలని తెలిపింది. పొగాకు వల్ల ఎంతమంది నష్టపోతున్నారు అనేది తెలుసుకోవాలని, ఈ పొగాకు వల్ల ఎంతో మంది క్యాన్సర్ వ్యాధితో చనిపోతున్నారని, వారికి నష్టం జరిగిందని తెలిపారు. ధూమపానం, పొగాకు మానవ మనుగడను హరిస్తున్నాయని, పిల్లలు కూడా దీనికి బానిసలు అవుతున్నారని, రాబోయే భావితరాల భవిష్యత్ శూన్యంగా మారుతుందని తెలిపారు. ధూమపానం లేని నవ సమాజాన్ని నిర్మూలించవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గీత, ప్రమీల, సమత, లక్ష్మి, వసంత, ఉదయలక్ష్మి, ప్రశాంతి, విజయ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సభ్యులారా, ఈ రోజు మరియా నివాస్ స్కూల్ నుంచి మా యాజమాన్యం తరపున మా పిల్లలందరూ ఈ పొగాకు యొక్క ఎన్ని ఆ, నష్టాలు ఉన్నాయో దాని గురించి చెప్పడానికని ఈ ర్యాలీ ర్యాలీ చేయడానికి వచ్చాము. మన గవర్నమెంట్, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము ఈ పొగాకు నిషేధించడానికి మనందరినీ చేయూతనివ్వమని ఈ కార్యక్రమాల ద్వారా ఎంతో నిరోధక నిరోధక విషయాలను అమలుపరచాలని చెప్పి మన గవర్నమెంట్ మనకి పిలుపునిచ్చింది. అందులో భాగంగా రెండు వం- రెండు వేల ముప్పై సంవత్సరాల కల్లా మన దేశం మొత్తం పొగాకు లేని దేశంగా మారాలని చెప్పి ఎంతో ఆశిస్తూ మన ప్రతి ఒక్క స్కూల్స్, ప్రతి పిల్లలు ఇందులో భాగంగా పాల్గొనాలని చెప్పి మనల్ని ఆహ్వానించింది. దాంట్లో భాగంగా మేము మరియా నివాస్ యాజమాన్యము హై స్కూల్ పిల్లలందరూ ఇక్కడ మేము ఈ గాంధీ సెంటర్ లో ఈ పొగాకు వల్ల దుష్ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో అని చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. పొగాకు వల్ల ఎంతో మంది క్యాన్సర్ వ్యాధులతో చనిపోతున్నారు. తీసుకున్న వారికే కాకుండా వారు పొగను పీలుస్తున్నప్పుడు, వదులుతున్నప్పుడు ఆ చుట్టూ ఉన్న ప్రజలకి ఎంత నష్టం కలుగుతుంది. గర్భిణీలు ఉన్నట్లయితే ఆ ప్రదేశంలో పొగాకు కాల్చటం వల్ల ఆ గర్భిణీలో ప్రసవ గర్భ గర్భంలో ఉన్న పసికందుకు కూడా నష్టం కలుగుతుందని ఈ యొక్క అవేర్నెస్ ని మేము అవగాహన కల్పించడానికి ముందుకు వచ్చి ఉన్నాం. సో పిల్లలు మరొకసారి మన యొక్క పొగాకు నిషేధానికి సంబంధించిన స్లోగన్స్ ఒకసారి గట్టిగా అరవండమ్మా.
సిగరెట్ కాదు, సిగరెట్ వదిలేయ్, సంతోషం అందించు. సిగరెట్ వదిలేయ్, సిగరెట్ వదిలేయ్, సిగరెట్ కాదు, సిగరెట్ కాదు.
సిగరెట్ కాదు.
ఎక్కడో చీకట్లోకి నన్ను అవతల పడేస్తావా అన్నాడు. తన యొక్క చేతిలో ఉన్నటువంటి పరశువుతోటి గణపతి యొక్క దంతం ఏరులే పారుతున్నది చూసింది. ఆవిడికి మహాప్రేమ గణపతి అంటే. వెంటనే శూలాన్ని ఎత్తి పరశురామాన్ని నేను చేస్తాను అని వక్షస్థలం మీద పొడవడానికి సంసిద్ధమైనటువంటి సమయంలో పరశురాముని పిలిచి, ఒరే సరికి శూలం తీసుకుని అమ్మవారికి ఆగ్రహించింది కానీ గణపతి ఆగ్రహించలేదు. వచ్చి పాదాల మీద పడి, అమ్మ అమ్మ పొరపాటైపోయింది, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు జగన్మాత అని కాళ్ళ మీద పడ్డాడు ఈశ్వరుని పిల్లలు. అప్పుడు అమ్మవారు, గణపతి అంటే ఎవరనుకుంటున్నావురా, నీలా ఉగ్ర స్వరూపుడు కాదురా, ఆయన తలుచుకుంటే ఈ లోకాలన్నింటినీ కూడా ఏకం చేయగలిగిన పరాక్రమ విక్రమ తేజో సంపన్నుడు గణపతి. కాబట్టి గణపతి యొక్క శాంత స్వరూపాన్ని నువ్వు పరీక్షించడానికి ప్రయత్నించకు అని చెప్పి హెచ్చరించింది.